Hi friends, welcome to B B blogs. ముందుగా అందరికైతే గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం అనమాట. కంపల్సరీగా ప్లీజ్ అండి, నా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్తే ఈరోజు విషయం ఏంటంటే, చెప్పాను కదండి, ఇంతకుముందు చెప్పాను కదా మమ్మల్ని హోటల్ ఖాళీ చేయమన్నారు అని. ఎందుకు ఖాళీ చేయమన్నారు అంటే, ఇది బిల్డింగు రెండు అంతస్తులు ఉంది, పైన ఒక చిన్న పెంట్ హౌస్ అయితే ఉందన్నమాట. ఏమైతుందంటే అంత లీకేజ్ అవుతుంది. మామూలుగా మేము ఉండేది ముందు రెండు రూములు మాత్రమే, అంటే ఇప్పుడు దాదాపు నాలుగైదు రూములు ఉన్నాయి. కానీ మేము వాడుకునేది అనుకోకుండా అక్కడ వెనకాల తలుపు వేసాం కదా, వెనకాల అయితే మేము అస్సలు వాడుకోమన్నమాట. మేము వాడుకునేది ఈ ఫస్ట్ రూమ్, ఆ సెకండ్ రూమే. ఇదిగోండి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రూమ్లో అంతా చూసిందా, పైన అంతా పెచ్చులు పెచ్చులు అంతా ఊడుతుంది అనమాట ఇంటికి అంతా. ఇదిగోండి, అందుకు అంత లీకేజ్ కూడా ఉందన్నమాట. మేము ఏ రూమ్లో అసలు ఈ రెండు రూములు మాత్రమే వాడుకుని, ఫస్ట్ రూమ్ ఒక్కటి కొంచెం బాగుంటది అనమాట. మిగిలిన రూమ్లన్నీ అసలు మంచిగా లేవు, మేము అసలు వాడుకోము కూడా. అందులో ఊరికే ఆ తలుపేసేసి అట్లే ఉంటాము. వాళ్ళు ఇదంతా రూమ్ అంటే రోడ్డు మీదకి ఉంది కదా, అందుకనేసి రూములు కట్టిస్తాము, ఖాళీ చేయమన్నారు. సరే కదా అని మేము కూడా అయితే ఖాళీ చేద్దామని అనుకున్నాము. ఆగస్టు ఐదో తారీఖు లోపు ఖాళీ అయితే చేసేయమన్నారు. మేము ఖాళీ చేద్దాం అనుకునే లోపు మళ్ళీ నిన్న ఫోన్ చేసి ఖాళీ చేయొద్దులేండి మీరు అన్నారనమాట. అంటే ఎందుకు అంటే ఇప్పుడు మళ్ళీ అంటే రోడ్డు మీద ఉంది కదా, మళ్ళీ రోడ్డుకి మార్కింగ్ వేసిండ్రు అనమాట. ఆ మార్కింగ్లో ఇల్లు వచ్చేసి దాదాపు సగం వెళ్ళిపోయింది. అందుకనేసి ఖాళీ చేయొద్దులేండి, మీరే కంటిన్యూ చేసుకోండి అని అయితే ప్రస్తుతానికి చెప్పారు. మళ్ళీ వాళ్ళు మళ్ళీ మాట మారుస్తారేమో అనేసి మేమైతే అనుకుంటా ఉన్నాం. ఎందుకోసం అంటే ఆ మాట చెప్పిండు కానీ మళ్ళీ మనుషులందరినీ తీసుకొని వచ్చి చూపిస్తా ఉన్నారనమాట. ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడు మేము మళ్ళీ కట్టించి అంటే పడగొట్టేసి మళ్ళీ కట్టిస్తే మళ్ళీ మాకు డబ్బులు పడతాయో పడవో, రోడ్డుకు పోయింది కదా, అందుకని మీరే కంటిన్యూ చేసుకోండి అని చెప్పిండ్రు అనమాట. ఇంకా అదే ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. ఇంకా కానీ మనమేమో మేము ఎక్కడ వెళ్ళాలి అనుకుంటే మాకు ఎక్కడ ప్లేస్ దొరకలేదు, ఇంకా సామాన్లు అన్నీ ఇంట్లోనే పెట్టేసుకుందాంలే అని అని అనుకున్నాము. ఇంకా సరే క్లోజ్ చేసుకుందాం అనుకున్నాము. ఇంకా వాళ్ళు చెప్పింది కాబట్టి మేము కూడా ఇంకా అలాగే కంటిన్యూ అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. అదే అండి విషయం. మమ్మల్ని అయితే ఖాళీ చేయమని అయితే చెప్ప మళ్ళీ మీరే కంటిన్యూ చేసుకోండి అని అయితే చెప్పారనమాట. ఇదిగో నేను వచ్చి టీ తాగేసి పూరి అయితే వేస్తున్నా. ఇంకా పూరి చేసేసి తొందరగా కాల్ చేసి ఇంటికి పోయి పిల్లల్ని అయితే రెడీ చేయాలి. బావరా గుడ్ మార్నింగ్ చెప్పు బా.
Good morning friends.
<laughs> సరే ఫ్రెండ్స్, ఇదిగోండి నేనైతే పూరి చేసే పూరి చేసేసాను కదా. పూరి చేసి మళ్ళీ కాల్ చేసి తొందరగా ఇంటికి అయితే వెళ్ళాలి. ఓకే బాయ్, అయిపోయింది నా టైం అంతా అయిపోయింది అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి పిల్లల్ని రెడీ చేసుకోవాలి కదా.